Om shanti. ఈరోజు మనం తరచుగా ఈ సమస్య కోసం వింటున్నాం. అదే, నాకు సరిగ్గా నిద్ర పట్టట్లేదు, ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నాను, నిద్రలో కలవరపడుతూ ఉన్నాను, ఏవేవో కలలు వస్తూ ఉన్నాయి, మంచి నిద్రని నేను ఎంజాయ్ చేయలేకపోతున్నాను, స్లీపింగ్ డిజార్డర్స్ ఫామ్ అవుతూ ఉన్నాయి. దీని వలన పొద్దున్నే లేచి ఆఫీస్కి వెళ్ళినా, ఏ ప్రొఫెషన్కి వెళ్ళినా నా మూడ్ బాగుండట్లేదు, నా మనస్సు చార్జింగ్ అయ్యి యాక్టివ్గా ఉండట్లేదు, నా శరీరంలో కూడా ఏదో ఒక డిజార్డర్, ఏదో ఒక అనారోగ్యం అనేది క్రియేట్ అవుతూ ఉంది. చిన్న చిన్న విషయాలకి కోపావేశాలు వస్తూ ఉన్నాయి ప్రశాంతంగా నిద్ర పట్టకపోవడం వలన. జీర్ణశక్తి కూడా తగ్గినట్టుగా అనిపిస్తుంది. మరి ఇన్ని రకాల సమస్యల్ని ఎదుర్కొంటున్నాం అని మనం వింటూ ఉన్నాం. ఎందుకంటే మంచి నిద్ర ఈక్వల్ టు మంచి మానసిక స్థితి, మంచి ఆరోగ్యము. మనము శారీరకంగా, మానసికంగా, ఎమోషనల్ గా ఆరోగ్యంగా ఉండాలి అంటే మనకి నిద్ర చాలా అవసరం. ఎందుకంటే నిద్రలో మన మనస్సు ప్రశాంతతని పొందుతుంది కదా. అప్పుడు బ్రెయిన్ ఏం చేస్తుంది అంటే ఏదైతే అవసరం లేదో, ఏదైతే వ్యర్థం ఉందో, ఏదైతే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ని మనం మన బ్రెయిన్ కి ఫీడ్ చేస్తున్నామో ఆ నెగిటివిటీని అంతా కూడా తొలగించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరి మనం ఎక్కువ ఆలోచనలతో మనం నిద్రపోతూ ఉంటే బ్రెయిన్ వాటిని అన్నింటినీ తొలగించడానికి కావలసిన శక్తి తగ్గిపోతూ ఉంటుంది. శరీరం కూడా యాక్టివ్ గా ఉండదు. మన మజిల్స్ కి, కండరాలకి కావలసినటువంటి శక్తి కానీ ఇవన్నీ కూడా రీఛార్జ్ అవ్వటానికి లభించవు. కాబట్టి ఇన్ని సమస్యలు ఉన్నాయి. మరి ఎందుకు మనం నిద్రపోలేకపోతూ ఉన్నాము? ఒకటి, ఎక్కువగా ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా నెగిటివ్ ఆలోచించిన, ఓవర్గా థింక్ చేసిన, సమస్యల కోసం ఎక్కువ ఆలోచించిన, మన సమస్యల్ని ఇతరులతోనే ఎక్కువగా డిస్కషన్ చేస్తూ వాటికి ఒక కన్క్లూజన్ ఇవ్వకుండా మనము ఆ ఆందోళనలతోనే అలాగే ఏమవుతుందో అని కానీ మనము నిద్రపోతే అదే ఆలోచనలని మైండ్ అంతా కూడా రిపీట్ చేస్తూ ఉంటుంది. బ్రెయిన్ కి ఒక పాజిటివ్ మెసేజ్ వెళ్ళదన్నమాట. నువ్వు హ్యాపీగా రిలాక్స్ గా పడుకో, నీ పని నువ్వు చేసుకో, నీ పని చేయడానికి కావలసిన శక్తి కూడా బ్రెయిన్ కి దొరకదు. కాబట్టి ప్రశాంతతని మనకి మనము అలవాటు చేసుకోవాలి, తక్కువగా ఆలోచించాలి, సమస్యల కోసం కాకుండా పరిష్కారం వైపు దృష్టి పెట్టాలి. అందుకనే ప్రశాంతంగా మంచిగా నిద్రపోయి హాయిగా లేచేటువంటి వాళ్ళు అదృష్టవంతులు, వాళ్ళకు మించినటువంటి ఐశ్వర్యవంతులు ఇంకొకళ్ళు లేరు అని అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి నిద్ర అనేది శరీరానికి చాలా అవసరం.
మరి ఇంకా నిద్ర లేకపోతే మన శరీరం యొక్క ఇమ్యూనిటీ సిస్టమ్, రోగాలను ఎదుర్కొనేటువంటి శక్తి కూడా తగ్గిపోతూ ఉంటుంది. తొందరగా వైరస్ ఇన్ఫెక్షన్స్ యొక్క బారిన పడుతూ ఉంటాం. మరి ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి మనం మంచి నిద్రని నిద్రపోవాలి. మరి ఎలా నిద్రపోవాలి? Don't sleep with your worries, don't sleep with your regrets. అంటే మన బాధలతో, మన చింతలతో నేను ఈ రోజంతా ఇలా చేశాను, ఇలా అయ్యాను అనేటువంటి పశ్చాత్తాపంతో, నెగిటివిటీతో అస్సలు పడుకో. నా అంత అదృష్టవంతుడు, నా అంత భాగ్యశాలి ఆత్మ, నా అంత ఆనంద స్వరూపం, నా అంత శక్తి స్వరూపం, నా అంత ప్రశాంత స్వరూపం, నా అంత నిర్భయ స్వరూపం ఇంకెవ్వరూ లేరు. ఈ సమస్యల్ని ఎదుర్కొని పరిష్కరించే శక్తి నాకుంది ఉంది అని బలంగా మీరు నమ్మగలిగితే మీ మైండ్ ఆ పవర్ ని జనరేట్ చేస్తుంది, క్రియేట్ చేస్తుంది. బ్రెయిన్ కి కూడా అదే మెసేజ్ వెళ్ళిపోతుంది, బ్రెయిన్ కూడా దాని మీదే థింక్ చేస్తుంది. ఎందుకంటే సైన్స్ మరియు సైకాలజీ ప్రకారము మనము నిద్రపోయే ముందు ఏ ఆలోచన అయితే చేస్తామో, ఏ కోరికనైతే పదే పదే నాకు కావాలి కావాలి ఇదే జరగాలి అని అనుకుంటూ పడుకుంటామో, సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్ ఉంటుంది కాబట్టి అదే ఆలోచిస్తూ ఉంటుంది. కాబట్టి ఎలా నిద్రపోవాలి, ఏ ఆలోచనతో నిద్రపోవాలి అనేది మన చేతిలో ఉంది. మరి ఇమ్యూనిటీ సిస్టమ్ తగ్గిపోతే కష్టం కదా. కాబట్టి మంచి నిద్ర మన ఇమ్యూనిటీ సిస్టమ్ కి చాలా అవసరం. మరి మనము ప్రాజెక్టుకు వెళ్ళినా, మన ప్రొఫెషన్ కి వెళ్ళినా, మన ఆఫీస్ కి వెళ్ళినా కూడా సరిగ్గా నిద్ర లేకపోతే స్ట్రెస్ హార్మోన్స్ పెరుగుతాయి, కార్టిసోల్ లెవెల్స్ పెరుగుతాయి, అడ్రినలిన్ లెవెల్స్ పెరుగుతాయి, మన మూడ్ ఫ్రీక్వెంట్ గా మారిపోతూ ఉంటుంది. చిన్న చిన్న విషయాలకి అప్సెట్ అవుతాము, ఏకాగ్రంగా పనిచేయలేము, ఫోకస్ ఉండదు, అటెన్షన్ ఉండదు. అంటే స్ట్రెస్, నెగటివ్ హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి, దాని యొక్క పర్సంటేజ్ తగ్గదు కాబట్టి. కాబట్టి వీటన్నింటినీ తగ్గించుకోవాలి. నా ఆరోగ్యం నా చేతిలోనే ఉంది కాబట్టి నేను ఎలా నిద్రపోవాలి? ప్రశాంతంగా నిద్రపోవాలి. నా మనస్సులో వచ్చేటువంటి నెగిటివ్ ఇమేజెస్ అన్నింటినీ కూడా సర్వశక్తివంతుడైనటువంటి భాగ్య విధాత అయినటువంటి తన దివ్య దృష్టితో, తన చల్లటి చూపుతో మనల్ని ఆనందపరిచి వరదాని హస్తంతో మనల్ని పాలన చేసేటువంటి ఆ పరమాత్మకి ఈ చింతల భారాన్ని అంతటిని అప్పగించేసి ప్రశాంతంగా పరమాత్మ ఛత్రఛాయలో, ఈశ్వరుని ఛత్రఛాయలో ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ ని ఫీల్ అవుతూ మన మీద మనం విశ్వాసంతో పడుకోవాలి, నిద్రపోవాలి.
లేకపోతే ఏమవుతుంది? సరిగ్గా నిద్ర లేకపోతే గుండె సంబంధితమైనటువంటి వ్యాధులు వచ్చేస్తాయి. మన నాడీ వ్యవస్థ, నర్వస్ సిస్టమ్ అంతా బ్రేక్ డౌన్ అవుతుంది. చదివిన విషయాలు జ్ఞాపకం ఉండవు, మన జ్ఞాపక శక్తి కూడా తగ్గిపోతూ ఉంటుంది. మరి దీనికోసం ఏం చేయాలి? రోజంతా ఎక్కువ మాట్లాడకుండా కొద్దిగా అప్పుడప్పుడు మౌనం, కొద్దిగా నేనేం ఆలోచిస్తూ ఉన్నాను, నా ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేటువంటి చెకింగ్, కష్టపడి పని చేయటము కదా, యాక్టివ్గా ఉండటము. సో ఇలా మన ఆలోచనలని చెక్ చేసుకుంటూ కోపావేశాలని తగ్గించుకుంటూ ఉంటే మంచిగా నిద్రపోగలం. అంతేకాకుండా మనం డీప్ స్లీప్ లో ఉన్నప్పుడు మన పిట్యూటరీ గ్లాండ్ నుంచి, బ్రెయిన్ నుంచి కొన్ని గ్రోత్ హార్మోన్స్ కూడా రిలీజ్ అవుతాయి. మన శరీరం బాగుండడానికి, ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ అవడానికి కావలసిన గ్రోత్ హార్మోన్స్ కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి. శరీరంలోను బ్రెయిన్ లోను ఉన్నటువంటి నెగిటివిటీని అంతా అది తొలగించేస్తూ ఉంటుంది. కాబట్టి మరి ఒక్క నిద్ర ఇంత గొప్ప శక్తిని కలిగి ఉంది, ఇంత గొప్పగా పనిచేస్తూ ఉంది. కాబట్టి మనం మంచి నిద్రపోవడానికి ప్లాన్ చేసుకోవాలి. మరి మనం ఫస్ట్ నుంచి వింటూ ఉన్న ఆయుర్వేదం కూడా చెప్తుంది, ఆరున్నర ఏడింటి కల్లా కూడా మీ నైట్ డిన్నర్ కంప్లీట్ చేయాలి. ఎందుకు చేయాలి? సో మనం లేట్ నైట్ డిన్నర్ చేయడం వలన మన శక్తి అంతా ఆ తిన్నటువంటి ఆహారాన్ని జీర్ణం చేయడానికే ఉపయోగపడుతుంది, సరిపోతుంది. మరి ఇక బ్రెయిన్ యాక్టివ్ గా ఉండి ఆ నెగిటివిటీని తొలగించడానికి, మైండ్ పీస్ఫుల్ అవడానికి, ఇమ్యూనిటీ సిస్టమ్ పెంచడానికి, ఈ నెగిటివిటీని, స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవ్వకుండా ఉండడానికి కావలసిన శక్తి ఏదైతే కావాలో అదంతా మన డైజెషన్ సిస్టమ్కే ఉపయోగపడుతూ ఉంటుంది. మరి ఇంకెక్కడ శక్తి లభిస్తూ ఉంటుంది? బ్రెయిన్ కి మెసేజ్ వెళ్ళదు కాబట్టి న్యూరాన్స్ అన్ని కూడా చాలా యాక్టివ్ గా ఉంటాయి. కాబట్టి లేట్ నైట్ డిన్నర్ కాకుండా మనం ముందే చేస్తే డైజెషన్ పూర్తి అవుతుంది, శరీరం చాలా తేలిగ్గా ఉంటుంది, మనసు యాక్టివ్ గా ఉంటుంది. ఇక నిద్రపోయే ముందు మంచి మంచి ఆలోచనలు, మంచి మంచి కథలు, మంచి మంచి పుస్తకాలు, మంచి మంచి ఆత్మీయులతో మంచి మంచి విషయాలను చర్చించటం, భగవంతుని యొక్క దర్శనం చేసుకోవటము, ఇలా మనం నిద్రపోతే ప్రశాంతమైనటువంటి నిద్రని మనము కంప్లీట్ గా ఎంజాయ్ చేయొచ్చు. మరి ఇంకా నిద్రపోయేటప్పుడు హాయిగా మన ఫ్యామిలీ మెంబర్స్ తో ఆనందంగా ఉంటూ నేను ఇలా చేశాను అలా చేశాను అని మన ఫీలింగ్స్ అన్నింటినీ షేర్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ మనం పడుకుంటే అంతకు మించినటువంటి అదృష్టవంతులు ఇంకెవరు ఉంటారు?
కాబట్టి ఈ రోజంతా ఆ స్లీపింగ్ సైకిల్, ఆ నిద్ర అంతా మారిపోయింది. లేట్ నైట్స్ పడుకోవటము, టీవీ చూస్తూ పడుకోవటము, ఆ టీవీలో వచ్చేటువంటి ఎంతో నెగిటివ్ ఇన్ఫర్మేషన్ ని, ఏవేవో దృశ్యాలని, ఏవేవో విజువల్స్ ని చూస్తూ పడుకున్నట్టయితే మనస్సు రాత్రి రాత్రంతా కూడా అదే ఆలోచిస్తూ ఉంటుంది. సబ్ కాన్షియస్ మైండ్ లో అవే ప్లే అవుతూ ఉంటాయి. సో చూడకూడనివన్నీ చూడటం వలన మనస్సు మీద చాలా దుష్ప్రభావం కలుగుతుంది. అప్పుడు మంచి నిద్రని మనం ఎలా ఎంజాయ్ చేయగలం? కాబట్టి నిద్ర అనేది మనకి చాలా చాలా ఉపయోగమైనది, మన ఆరోగ్యానికి చాలా అవసరము, మన ప్రశాంతతకి చాలా అవసరము. కాబట్టి నిద్రపోయే ముందు మన మనస్సుని చాలా పీస్ఫుల్ గా, సైలెన్స్ గా, చాలా యాక్టివ్ గా, ఏది ఆలోచించకుండా హాయిగా నిద్రపోవాలి. నెక్స్ట్ డే లేచినప్పుడు కూడా మనం చాలా ఫ్రెష్ గా, ఎనర్జెటిక్ గా, యాక్టివ్ గా ఉండాలి. మరి నిద్రపోయే ముందు లైట్స్ అన్ని కూడా మనం స్విచ్ ఆఫ్ చేసుకుని పడుకుంటే మన బ్రెయిన్ నుంచి పదింటి కల్లా మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఈ మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ లేదా ఈ మెలనిన్ అనేటువంటి హార్మోన్ మనము ప్రశాంతంగా నిద్రపోవడానికి ఇది చాలా అవసరం ఈ హార్మోన్. సో ఎప్పుడైతే ఇది రిలీజ్ అవుతూ ఉంటుందో శరీరం అంతా ప్రశాంతంగా, మనస్సు అంతా పీస్ఫుల్ గా ఉంటుంది. అది ఏ మాత్రం లైట్ ఉన్నా కానీ మన బ్రెయిన్ ఆ హార్మోన్ ని రిలీజ్ అవ్వదు, ఏదో సన్ రైజ్, సూర్యోదయం అయినట్టుగా ఫీల్ అవుతుంది. కాబట్టి మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ రిలీజ్ అయ్యి బాడీ, మైండ్ ఎనర్జెటిక్ గా, యాక్టివ్ గా ఉండాలి అంటే రూమ్ అంతా డార్క్ గా చేసుకోవాలి, క్లీన్ గా చేసుకోవాలి. మన రూమ్ అంతా కొన్ని అన్ని మంచి దృశ్యాలతో, మంచి విజువల్స్ తో ఉండాలి. ఇంకా నిద్రపోయే ముందు మంచి మ్యూజిక్ ని, మంచి సాంగ్స్ ని వింటూ మనస్ మనస్సుని పాజిటివ్ గా చేసుకుంటే మనం హాయిగా ప్రశాంతంగా పడుకోగలం. మరి నిద్ర మనం నిద్రపోతూ ఉంటే శరీరంలో ఉండేటువంటి ఎన్నో అనారోగ్యాన్ని, ఎంతో టాక్సిన్స్ ని తొలగించి బాడీ ఎంతో రీఛార్జ్ అవ్వడానికి కావలసినటువంటి ఒక గొప్ప శక్తిగా, ఒక టానిక్ గా, ఒక ఔషధంలా పనిచేస్తుంది. కాబట్టి నిశ్చింతగా పడుకుందాం, నిశ్చింతగా లేద్దాం. పరమాత్మ స్మృతిలో పడుకుందాం, పరమాత్మ స్మృతిలో లేద్దాం. చాలా యాక్టివ్ గా, ఎనర్జెటిక్ గా జీవితంలో ఎన్నో అద్భుతాలు సాధించాలి అనే నమ్మకంతో, విశ్వాసంతో పడుకుందాం, అదే విశ్వాసంతో లేద్దాం. నా భాగ్యము నా చేతిలోనే ఉంది, పరమాత్మ యొక్క ఛత్రఛాయలో నేను సురక్షితంగా ఉన్నాను అని ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ తో, పాజిటివ్ ఫీలింగ్ తో పడుకుందాం, అదే పాజిటివ్ ఫీలింగ్ తో లేద్దాం.
నేను నిద్రపోయేటప్పుడు నా శరీరంలో ఉన్నటువంటి టాక్సిన్స్ అంతటినీ కూడా నా బ్రెయిన్ రిమూవ్ చేస్తుంది, నా శరీరం నిరోగిగా అవుతుంది, నా మైండ్ యొక్క ఛార్జింగ్ పెరుగుతుంది, నేను ఆరోగ్యంగా ఉంటాను అనుకుంటూ మంచి సంకల్పం చేసి పడుకుంటే మన బ్రెయిన్, మన మైండ్ అన్నీ కూడా యాక్టివ్గా, ఎనర్జెటిక్ గా ఉంటూ అదే స్థితిలో పనిచేస్తాయి. మనం ఏదైతే ఆలోచిస్తామో అదే వైబ్రేషన్స్ క్రియేట్ చేయగలం, అదే జరుగుతుంది. కాబట్టి నిద్ర భగవంతుడు మనకిచ్చినటువంటి ఒక గొప్ప వరం. కాబట్టి ప్రకృతి అంతా కూడా సేద తీరేటువంటి సమయం కాబట్టి మంచి నిద్రని నిద్రపోదాము, ఆరోగ్యంగా ఉందాము, ఆనందంగా ఉందాము. కలలన్నింటినీ నిజాలుగా చేసుకుని, అద్భుతాలుగా చేసుకుని పరమాత్మ యొక్క ఒడిలో ప్రశాంతంగా పడుకుంటే, పరమాత్మని యొక్క శక్తితో ఆనందంగా నిద్రపోతే నిరోగిగా సంతోషంగా ఉండగలం. ఓం శాంతి.